అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం మాడుగుల నియోజకవర్గం. ఈ దేవరాపల్లి మండలంలోని ఎక్కడ కనీ విని ఎరగని రీతిలో ఉంటాయి అవినీతికి ఆజ్యం పోసినటువంటి మండలం, అవినీతి అక్రమాలకు అడ్డాగా మారినటువంటి మండలం. ఆ మండలంలో ఎప్పుడు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏదో ఒకటి దోచుకోవటము, దుర్మార్గాలు చేయటము, దోపిడీలు చేయటము, భూ కబ్జాలు చేయటము, అవినీతి అధికారులు కొంతమంది అవినీతి రాజకీయ నాయకులతో కలవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. మనం రెండు రోజుల క్రితం మనం మనకు తెలిసిన విషయమే, నూట ఇరవై సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అవినీతి ఆజ్యం పోస్తున్నారు, అవినీతి అధికారులు ఎక్కువైపోయారు, సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరిగినటువంటి కరప్షన్ చాలా బీభత్సంగా ఉందని రెవెన్యూకి ఏదైతే ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరుగుతున్న జరుగుతున్నటువంటి కరప్షన్ని పూర్తిగా పూర్తిగా వీళ్ళంతా కలిసి పూర్తిగా దోచుకున్నారు. అట్లాంటి అట్లాంటి ఏదైతే ఉన్నదో అట్లాంటి అధికారి యంత్రాంగము, అది అట్లాంటి అధికారి యంత్రాంగము ఇట్లాంటి దోచుకుంటున్నటువంటి అవినీతి అక్రమంగా వెళ్తున్నటువంటి ఈ రెవెన్యూ అధికారులు ఒక పక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం నూట ఇరవై కార్యాలయంలో రెండు రోజుల పాటు ఏసీబీ అధికారులు నిస్సా నిష్పాక్షంగా మొత్తం దాడులు చేసి ఆ టైంలో కూడా డబ్బులు అవతల వైపు విసిరిన సందర్భాలు ఉన్నాయి, బాత్రూంలో డబ్బులు దాచిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ బయటపడ్డాయి. సరే, అది మనకు తెలిసిన విషయమే. సరే, దా దాని జరిగింది కదా, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి కదా ఈ అధికారులు. మళ్ళీ ఈరోజు ఎవరైతే దొరికినారో విఆర్ఓ సూర్యనారాయణ మేబీ అంతే కదా. ఈ సూర్యనారాయణ కోసం మనం చెప్పుకుంటే పెదనంది చిన్ననందిపల్లి గ్రామములో అంటే ఆ విఆర్ఓ కోసం మనకు తెలియాలి. పదిహే పదహారు సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగా రెండు వేల పదిహేను మేబీ అది ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం పూడి తాతారావు అనే వ్యక్తి రైతుది పాస్బుక్ నిమిత్తం యాభై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసిండు ఆ రోజుల్లో. చేస్తే నాకు వాళ్ళ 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 అబ్బాయి రాజనాయుడు నా స్నేహితుడు, నాతో పాటు చదువుకున్నాడు. నాకు ఫోన్ చేసి చెప్పగా నేను ఒక పదిహేను నిమిషాలలో ఆయనతో మాట్లాడి మీరు చేసిన తప్పు అని ఆనాడు ఎంఆర్ఓగా రాజకుమారి ఎవరో ఎంఆర్ఓ ఉండేవారు అనుకుంటున్నాం మేబీ, ఆయన ఆమె ఆ మేడం చెప్పి పదిహేను నిమిషాల్లో వాళ్ళ పాస్బుక్ ఇప్పించడం. సరే, ఇదంతా జరిగింది. ఈరోజు ఎవరైతే ఎం అలమండ గ్రామంలోని ఇరవై ఐదు వేలు రూపాయలు లంచం డిమాండ్ చేసినటువంటి ఈ అధికారి, అవినీతి అధికారి ఇరవై వేల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండ్గా పట్టుపడ్డాడు, తీసుకున్నాడు, జరిగిపోయింది. అడ్డంగా ఏసీబీ అది యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు. ఈరోజు ఈరోజు దేవరాపల్లి మండల మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకొచ్చి ఎక్కడ అవుట్ కట్లో దొరికాడు, అవుట్ కట్లో దొరికినటువంటి ఎవరైతే ఈ అధికారి ఉన్నారో అవుట్ కట్లో దొరికినటువంటి ఈ రెవెన్యూ అధికారి వెంటనే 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 ఎంఆర్ ఆఫీస్ తీసుకొచ్చి ఆయన్ని అక్కడ కూర్చోబెట్టి విచారణ చేశారు, జరిగింది. దీని మీద ఎందుకు ఈ విషయాలు చెప్తున్నామంటే ఈ వీళ్ళు చేసినటువంటి అవినీతి ఆజ్యం పోస్తూ, అవినీతి అక్రమాలు చేస్తూ, భూ కబ్జాదారులకి అండగా నిలుస్తూ, భూ బకాసురులకి నిలయ వలయంగా మార్చేసినటువంటి దేవరాపల్లి మండలంలో గ్రామాల్లో కొన్ని గ్రామాలు భ్రష్టు పట్టిస్తూ, రెవెన్యూ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చోటా నాయకులు కలిపి దోచుకున్నటువంటి బంజర భూముల దగ్గర నుంచి ఇవన్నీ ఆజ్యం పోసేది అధికారి యంత్రాంగం, మరోపక్క ఈ ఈ చోటా నాయకులు. సరే, ఇక్కడ ఎవరిని మనం విమర్శించం, ఎవరి కోసం మనం మాట్లాడం. మాకు కావాల్సింది ఈ మండలంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు ఆజ్యం పోస్తున్నటువంటి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నాయకుల వరకు కూడా దోచుకున్నటువంటి మండలం ఇప్పటికే ఈ బాహ్య ప్రపంచానికి తెలిసేలా, ఈ బాహ్య బాహ్య ప్రపంచానికి ఈ దుర్మార్గాలు, ఈ దోపిడీలు, ఈ అవినీతి అధికారులు చేస్తున్నటువంటి చట్టాలు తెలిసేలా విశ్వాస్ టీవీ స్పష్టంగా చూపిస్తుంది. దాంట్లో ఎటువంటి డోకా లేదు. ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా ఏం చేసినా ఎదిరిస్తుంది. సత్యం కోసం, ధర్మం కోసం తెలుగోడు సత్తాగా చూపిస్తుంది. దాంట్లో ఎటువంటి డోకా ఉండదు. నిన్న ఈ రెవెన్యూ సంబంధించినటువంటి ఈ అధికారులు సుమారుగా రెవెన్యూతో పాటు పోలీస్ యంత్రాంగం, విద్యుత్ యంత్రాంగం, హౌసింగ్ యంత్రాంగం, ఈ నాలుగు అధికారులు ఇప్పటికీ దేవరాపల్లి మండలంలో, మాడుగుల నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో ఏ మండలంలో నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఎక్కడా దొరకలేని విధంగా నలుగురు అధికారుల వరకు పట్టుబడ్డారు ఇప్పటి వరకు. హౌసింగ్లో ఒక ఏఈ, విద్యుత్తులో ఏఈ మేబీ అది ఏఈనో లైన్ మ్యాన్ తెలీదు, ఏదో ఒకటి, ఆ రెండిట్లో ఎవరో ఒకరు. మూడోది పోలీస్ అధికారి, నాలుగోది విఆర్ఓ అధికారి. ఎంత దారుణమండి, ఎంత నీచమండి, ఎంత నికృష్టమండి, ఇంత దుర్మార్గంగా దోచుకుంటారండి రైతుల్ని. రైతుల్ని ఎంత పొట్టబెట్టుకుంటారండి. రైతుల్ని వాడి పట్టా కావాలి, సారీ వాడి పేరు మీద ఉన్న భూమికి పాస్బుక్ కావాలంటే మీరు ఉచితంగా చేయవలసినటువంటి, ఉచితంగా సేవ చేయవలసినటువంటి, వాళ్ళు కడుతున్న పన్నుల డబ్బులతో జీతాలు తీసుకున్న అధికారులారా, వాళ్ళకి అంత అన్యాయం చేస్తారా రెవెన్యూ అధికారులు?
ఇంకోటి కూడా చెప్తున్నాను, ఏసీబీ అధికారులకి నిజంగా hats off you D S P Ramanamurthy గారు. ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, దేవరాపల్లి మండలంలో ఉన్నటువంటి విఆర్ వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అందరు ఆస్తుల చిట్టాలు బయట పెట్టండి, దాని మీద ఎంక్వైరీ చేయండి. ఉద్యోగంలో ఉద్యోగంలోకి రాకముందు ఆస్తులు ఎంత, ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఆస్తులు ఎంత, అవన్నీ బయట పెట్టండి. ఈ అవినీతి అధికారులకి ఆజ్యం పోయొద్దు. అది అవినీతి అధికారులను దోచుకున్నటువంటి, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి, రైతుల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఇట్లాంటి అవినీతి అధికారులని పూర్తిగా ప్రజలు కూడా సహకరించండి. ఎవరు కూడా సహకరించి అధికారుల్ని పట్టించండి. ఏసీబీ అధికారులకి తోడు వెళ్ళండి. నేను అందులో ఒకటిగా నేను మీతో ఉంటా. ఇట్లాంటి అవినీతి అక్రమాలు పాల్పడుతున్న అవినీతి అధికారులపై యుద్ధం ప్రకటిద్దాం, ముందుకు వెళ్దాం. దోచుకున్నటువంటి ఈ దుర్మార్గులు, ఈ దోపిడీలు చేస్తూ దౌర్భాగ్యంగా దౌర్జన్యంగా రైతుల్ని పట్టి పీడిస్తున్న అవినీతి అధికారుల్ని ఏసీబీ అధికారులకి పట్టిద్దాం. యాంటీ కరప్షన్ బ్యూరో నిష్పక్షంగా పనిచేస్తుంది. ఆ అవినీతి అధికారుల్ని పట్టిద్దాం. దయించి ప్రజలందరూ కూడా ఇట్లాంటి అధికారుల్ని ఎవరిని వదలొద్దు, ముందుకు రండి ప్రజలారా. సరే, ఇదే విషయం పైన ఇదే విషయం పైన మన దేవరాపల్లి మండల ఎంఆర్ ఆఫీస్ నుంచి లైవ్లో మాట్లాడుతున్నారు డిఎస్పి రమణమూర్తి గారు. ఆ విజువల్స్ కూడా మనం చూద్దాం, ఆయన మాటలు కూడా విందాం. ఏదేమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చున్నారు, అది కూడా మనం స్క్రీన్లో చూపెడదాం, అది కూడా చూడొచ్చు.
ఉంది. ఈరోజు సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో పెమ్మలమండ గ్రామానికి చెందిన విఆర్ఓ, దేవరాపల్లి తహశీల్దార్ ఆఫీస్కి సంబంధించినటువంటి విఆర్ఓ పెమ్మలమండ గ్రామంలో పనిచేస్తున్నారు గ్రామ సచివాలయంలో. సదరు విఆర్ఓ ఈరోజు ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు రెండు వే రెండు వందల పది పదిలో రెండు, ఇది ఎమ్మన్నమండ గ్రామానికి సంబంధించింది, దేవరాపల్లి మండలం. అందులో ముప్పై ఆరు సెంట్లు ఒకటి, పద్దెనిమిది సెంట్లు ఒకటి. తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కొడుకు పేరు మీద ముటేషన్ చేయాలి. ఆ ముటేషన్ చేయడానికి అతను గత నెల అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత కొన్నాళ్ళు తాత్సారం చేశాడు, డబ్బులు ఇవ్వలేదని. తర్వాత ఏం చేశాడంటే వర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇతనికి సంబంధించినవి అతనికి సంబంధించినవి కూడా మరికొన్ని భూములు ముటేషన్ చేయవలసి ఉన్నది, అవి ఇంకా అప్లై చేయలేదు. కానీ కానీ ఇవి కంప్లీట్ చేసేసి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వకపోతే ఇక ముందు కూడా చేయాల్సింది కూడా ఆపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ వర్క్ కంప్లీట్ చేసిన దానికి రివార్డుగా ఇరవై వేల రూపాయల లంచం ఈ దినం తీసుకుంటుండగా మేము కంప్లైంట్ నుంచి అతను డబ్బులు అందుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసాం. విశాఖపట్నం ఏసీబీ వారు కేసు నమోదు చేసి రేపు ఉదయం విశాఖపట్నం ఏసీబీ కోర్టులో మేము రిమాండ్ నిమిత్తము అతన్ని హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆఫీసులో అతనికి కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి రికార్డుని మేము స్వాధీనం చేసుకున్నాం. రికార్డుని స్వాధీనం చేసుకున్నాము. లంచంగా తీసుకున్న డబ్బును కూడా అతని ప్యాంటు జేబులో నుంచి మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే అతను డబ్బులు తీసుకున్న తర్వాత మేము కెమికల్ టెస్ట్ చేసాం, అది కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ఏదైతే ప్యాంటు జేబులో పెట్టాడో ఆ ప్యాంటు జేబు కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. అలాగే ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమన్ ఏమిటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రభుత్వాధికారికి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం కంపల్సరిగా పనిచేయాల్సిన బాధ్యత అతనిది. అంతేగాని డబ్బు రూపంలోనో వస్తువు రూపంలోనో లంచం ఆశిస్తే మాత్రం తప్పనిసరిగా ఏసీబీ వారు వస్తారు, పట్టుకుంటారు, కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అదేవిధంగా ఎవరైనా సరే ఏ ప్రభుత్వాధికారైనా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మీరు కాల్ చేయండి. One zero six four number మళ్ళీ చెప్తున్నానండి, వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే తప్పనిసరిగా మాకు వెంటనే కాల్ వస్తుంది. మేము సదరు కంప్లైంట్తో మేము మాట్లాడతాము. తప్పనిసరిగా వారి మీద ఎవరైతే లంచం అడిగారో వారిని మేము పట్టుకుంటాం, చర్యలు తీసుకుంటాం.
విఆర్ఓ గారి పేరు, విఆర్ఓ పేరు.
పేర్లు ఎవరు?
విఆర్ఓ చుక్కా సూర్యనారాయణ.
చుక్కా సూర్యనారాయణ.
విఆర్ఓ పేరు చుక్కా సూర్యనారాయణ, ఎమర్లమండ గ్రామ విఆర్ఓ, దేవరాపల్లి మండలం.
సార్ ఫిర్యాదు ఫిర్యాదు పేరు.
ఫిర్యాదు పేరు కొన్ని సందర్భాల్లో మేము చెప్పకూడదు, ఎందుకంటే వే అతనికి థ్రెట్ ఉండొచ్చు, వేరే విధంగా కూడా అతనికి బెదిరింపులు రావచ్చు.
Okay okay
సో కా ఆ కారణం చేత మేము మీకు ఫిర్యాదు తాలూకా పేరు చెప్పలేకపోతున్నాం.
okay
కంప్లైంట్ రక్షించాల్సిన బాధ్యత మాకుంది.
okay Pedanandipalli Pedanandipalli గ్రామం సార్ ఇది.
పెదనందిపల్లి గ్రామానికి చెందిన పెదనందిపల్లి గ్రామానికి చెందిన.
రైతు.